నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa Inti Sangathulu. ఇదేమో నేను ఈ బ్లాగ్లో ఏమో 31 December నుంచి January 1 afternoon వరకు తీసానండి. నేను ఏంటంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని ఈ వీడియోలో చూపించబోతున్నాను. January 1 నేను ఎలా చేసుకున్నాను ఏంటి, ఏ వంటలు చేసుకున్నాను, ఇవన్నీ మీకు ఈ బ్లాగ్లో వస్తాయండి. చూసేయండి. మరి మీరు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు లక్షవారం కదండి, ముందు రోజు సాయంత్రం నేను పువ్వులన్నీ ఎక్కువ ఉంటే నేను బాబాగారికి దండ కడుతున్నానండి. అలాగే బంతి పూలు ఉన్నాయి, ఆ బంతి పూలు కూడా గుమ్మానికి, దేవుడి గుమ్మానికి కడదామనేసి కూడా మాల కట్టాను. మాల కట్టేసిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకొని, అదే దేవుడి గది పీట పెట్టుకొని, అలాగే గుమ్మం కలాపు వేసుకొని అన్నీ రెడీ చేసి ఉంచుకున్నానండి. దేవుడి సామాన్లు తోముకొని అలా కలర్స్ కూడా మార్కెట్కి వెళ్ళానండి. అలాగే కేక్ కూడా తెచ్చాను, అలాగే కలర్స్ కూడా తెచ్చాను. తెచ్చి నేను అదే కలర్స్ వేస్తున్నాను. అంటే చిన్న ముగ్గేనండి, పెద్దగా ముగ్గు ఉన్నా చెరిగిపోతాయన్నమాట. అలాగే అందరూ చేస్తున్నారు మనం ఎందుకు మానేయాలని చేయడం తప్ప ఇంకేం కాదు. అలాగే చిన్న ముగ్గు స్టెన్సిల్స్తో వేసానండి. అలాగే బయట కూడా వేసాం, కానీ బయట చూసారా కొంచెం చిన్న ముగ్గుడి హ్యాపీ New Year అని చెప్పేసి రాసాను. ఎందుకంటే బయట ఎక్కువ ముగ్గులు మాకు ఉండవండి, ఎందుకంటే మేము కోటాకి ఇచ్చాం కదా, ఉదయాన్నే కోటాకి అందరూ వస్తారు, చెరిపిస్తారన్నమాట. అలాగే నెలగంట ముగ్గు కూడా వేసానండి, ఎందుకంటే నెలగంట ముగ్గు ముఖ్యం కదండి మనకి. అలా నెలగంట ముగ్గు వేసి చూసారా, ఇది ముందు మా పనిపిల్ల వచ్చి చేసింది, అలా చెరిగిపోయింది, అలాగే ఉంటుందండి. చీకటి బొళ్ళు కూడా వెళ్ళి వస్తుంటాయి అన్నమాట. అందుకే నేను వేయను బయట. తర్వాత ఇప్పుడు రాత్రి 12 అయిందండి. కేక్ తెచ్చానని చెప్పాను కదా, మా అత్తగారితో మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. కేక్ కట్ చేసుకొని చేసుకున్నాం. అలాగే చక్కగా సంతోషంగా ఉంది. యూట్యూబ్ మహిమ వల్ల, యూట్యూబ్ వల్ల మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నాము. మా అత్తగారు అంటే పెద్దవాళ్ళు అంటే పెద్దవాళ్ళతో సెలవు చేసుకుంటే చాలా మంచిదే కదండి. అందుకే పెద్దవాడి చేత కట్ చేయించామన్నమాట, మా అత్తగారి చేత. అలాగే మా అత్తగారు కూడా తినిపించాము. మా వారికి నేను తినిపించాను, మా వారు నాకు తినిపించారు, అలాగే వాళ్ళ అమ్మకి తినిపించారు, అలాగే నాకు కూడా తినిపించారండి. అది ఇలా సరదాగా అయిపోయింది. సరదాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కేక్ ముక్క కట్ చేసుకొని అలాగా తింటున్నాం అన్నమాట. మరి ఆ మొన్నటి లక్షవారంగా తింటే ఏంటో అనేసి ముందే అప్పుడే లైట్గా తిన్నాం కదండి ఫుడ్. 12 అయింది కదా ఇప్పుడు, అందుకనేసి కొంచెం కేకు తినేసామన్నమాట. ఎందుకు పిల్లలు ఉంటే చేస్తే ఉంచుకోవచ్చు, మరి చిన్నదే తెచ్చానండి, పెద్దగా ఇది లేదు. అలాగే మీరు ఎలా జరుపుకున్నారు 31st? మీరు కూడా ఏవైనా ఈవెంట్లకు వెళ్ళారా లేదా ఏంటి అని ఒకసారి చెప్పండి. మా పాప వాళ్ళు కూడా, పాప బాబు వాళ్ళు కూడా, అంటే అప్పుడే మా అమ్మను మా తమ్ముడు ఫోన్ చేశారండి 12 గంటలు అయిపోయిన తర్వాత. మా పాప బాబు అంటే వాళ్ళకి తెలిసిందే కదండి, పెద్ద సిటీలో ఉన్నారు, వాళ్ళకి ఈవెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, హడావిడిలో ఫ్రెండ్స్తోని వాళ్ళు జాలీగా ఉంటారు కదా. అప్పుడు చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు, ఎందుకంటే నెట్లు కూడా పెద్దగా అప్పుడు పనిచేయవు కదా ఫోన్లు. అందుకే మొన్నటి ఉదయం ఫోన్ చేసి అందరికీ విశేషం చెప్పారు మాకు.
అలాగే మేము కూడాను అలాగే తిని చేసి రాత్రి నేను ఎడిటింగ్ చేసుకొని అన్నీ చేసి మీకు ముందు వీడియో పెట్టాను కదా, ఆ వీడియో ఎడిటింగ్ షార్ట్ కూడా ఎడిటింగ్ చేసుకొని నేను పెట్టి పడుకునేసరికి రాత్రి 1 గంట అయిందండి. 1 గంట 1:30 అయింది. తర్వాత ఇప్పుడేమో మళ్ళీ నెక్స్ట్ ఉదయం పుష్యమాసం కదండి, లక్షవారం, చక్కగా కొంచెం ప్రసాదాలు చేసుకోవాలి. అందుకే వేరంగా అలా లేట్ నైట్ పడుకున్నా సరే మరి ఉదయం లేవాల్సి వచ్చింది. మరి తప్పదు కదా ఇలాంటి పండగ రోజుల్లో. అది మాట. ఇప్పుడు ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇదేమో మీరు చూసేయండి.
ఇది పెసరపప్పు పూర్ణం తీస్తున్నానండి. పుష్యమాసం వారం కదా, పున్నం ముందు 2 వారాలు ఏ వారమైనా చేసుకోవచ్చు. మొదటి వారం నాకు అవ్వలేదన్నమాట, అందుకనేసి ఇవాళ పూర్ణం తీసి నైవేద్యం పెడతాను. అలాగే పాయసం అండి బాబా గారికి. ఇవాళ కొత్త సంవత్సరం కదా, అంటే ఇంగ్లీష్ ఆంగ్లేయ నూతన సంవత్సరం కాబట్టి నేను ఈ పాయసం కూడా చేశాను. చిట్టి ముత్యాల బియ్యంతోని పోసి ఆడించి ఉంచుకుంటాం. అది ఎప్పుడు పడితే అప్పుడు నానపెట్టుకొని చక్కగా అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి చక్కగా ఆడించుకొని మనం అందులో కలుపుకొని చక్కగా మనం దెబ్బ రొట్టెలా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ సోది చెప్తున్నాను ఏంటి అనుకుంటారా? అది ఒక మర్చిపోయాను. హ్యాపీ New Year, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. సింపుల్గా ఇలా లక్ష్మీవారం పూజ, బాబా పూజ, లక్ష్మీదేవి పూజ అండి. లక్ష్మీ అష్టోత్తరం చదివేసి నైవేద్యం పెట్టిస్తాను అంతే.
ఇలాగండి దీపాలు పెట్టించుకున్నాను. ఎలా ఉన్నారు మా బాబా గారు, మా శివుడు, మా లక్ష్మీదేవి ఎలా ఉన్నారో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇదని చక్కగా దీపారాధన చేసుకొని బాబా గారికి అష్టోత్తరం చదివేసి, లక్ష్మీదేవికి అష్టోత్తరం, అలాగే శ్రీ యంత్రంకి స్తోత్రం అందుకు అన్నీ చేసుకున్నానండి. చక్కగా చేసుకొని పాయసం అలాగే పూర్ణం నైవేద్యం పెట్టేశాను. కొబ్బరికాయ కొట్టలేదండి ఈరోజు. అదే యాపిల్ అరటిపండు నైవేద్యం పెట్టేశానండి. మరి కొబ్బరికాయ కొట్టలేదు, మర్చిపోయానమాట తేడం. అలా మీరు కూడా చక్కగా కౌలుకి నేను వెళ్ళలేదండి, దేవాలయానికి వెళ్ళిన జనాలు జనాలు ఉంటారు. దగ్గర ఉన్న నాకు ఈ యూట్యూబ్ పని వల్ల, ఈ పనుల వల్ల నాకు అవ్వలేదు. అప్పుడుగా పూజ అన్నీ అయ్యాక దగ్గర దగ్గర 10:30 11 అయిపోయిందండి. మళ్ళీ నేను వంట చేసుకోవాలి.
బిర్యానీ చేస్తున్నానండి.
వంటలు కూడా రెసిపీ షేర్ చేస్తాను కదా మీతోని, అందుకని లేట్ వెళ్ళలేదు దేవాలయానికి.
వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, గ్రీన్ పీసు, అలాగే క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అన్నీ తీసుకున్నాను. రైస్ కుక్కర్లో పడిస్తానండి. అలాగే బియ్యం కూడా నానపెట్టుకున్నాను ఒక గ్లాసుడు. ఈ మష్రూము చేస్తాను అనమాట. ఇదొకటండి, ఇదొకటి మిల్ మేకరు నేను నానపెట్టి ఉంచుకున్నాను. హోల్ గరం మసాలా వేసుకున్నాను. కొంచెం బటర్ వేసుకున్నానండి. బటర్ ట్యూబ్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను.
ఇది పర్టికులర్గా నేను ఏమి చూపించట్లేదండి, ఇంకోసారి చూపిస్తాను.
చూడండి అన్ని మొక్కలు
ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి వేసేసాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసాను, సాసులు అన్నీ వేసానండి. టమాటా సాసు, అలాగే మనకి సోయా సాసు, వెనిగర్ వేసాను, ఉప్పు కారం వేసి వేసాను. తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా వేస్తాను. ఒకటండి, ఇవి వేగిపోయి ఇప్పుడేమో నేను రైస్ కుక్కర్లోకి మారుస్తాను. రైస్ కుక్కర్లో పెట్టిస్తే ఈ లోపున కర్రీ అవుతుంది. అంటే నేను డీటెయిల్గా ఏవి చూపించట్లేదండి. మష్రూమ్ అండి, మనకి కోసి శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఇది మనం బాగా నీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెడితే నీరు వాటర్ వచ్చేస్తుంది అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకుంటే ఫ్రై అవుతుంది. ఇదేమో నేను మష్రూమ్ చిల్లీ చేస్తున్నానండి. ఓకే, మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, ఇలాగ నీరు చూస్తారా, హైలో పెడితే మనకి వాటర్ రావన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. నేను పెనం కాలేసాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు, దీనికి ముఖ్యంగా చిల్లీకి వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి. నేను గాబరా గాబరాగా చేస్తున్నానండి, ఇవాళ వంట లేట్ అయిపోయింది. మనకి వెల్లుల్లి స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది.
గాబరాతో చేయడం వల్ల నాకేమో ఆ వెల్లుల్లి అవి తుల్లి నాకు నా మీద పడ్డాయండి. కానీ అలాగే గాబరా గాబరాగా చేస్తే ఇలాగే ఉంటుంది. మరి మీరు జాగ్రత్తగా చేయండి. అయినా సరే వీడియో కోసం చేయాలి కదని మళ్ళీ తిరిగేసుకొని వీడియో చేశాను.
పచ్చిమిరపకాయలు శుభ్రంగా వేయించుకోవాలండి. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసాను, ఉల్లిపాయలతో పాటు అది వేగిపోతుంది. వేసింది కదండి. ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం వేరంగా మగ్గుతుంది అన్నమాట. సాల్ట్ ఇప్పుడు ఉప్పు వేసి కలుపుకుంటాం. ఇప్పుడు కొంచెం మూత, ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం.
నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో తీస్తున్నానండి. కొంచెం ఇటు అటు అయినా ఏం అనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు టైం లేదు. ట్రైపోడ్ పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం, కొంచెంసేపు మగ్గ పెట్టుకుందాం. ఇప్పుడు మష్రూమ్ వేసుకుందామండి, వేపి పెట్టుకున్నాం మష్రూమ్. ఇప్పుడు మనం సాస్ వేసుకుందామండి.
మనకి చిల్లీలో స్పెషల్గా సాసే ఎక్కువ ఉంటుందండి. అలాగే నేను చిల్లీ సోయా సాసు, అలాగే టమాటా సాసు అవన్నీ వేసాను. వెనిగర్ వేసి కలుపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. చాలా బాగా వచ్చిందండి ఆ రోజు మష్రూము. అలాగే మా పక్క వాళ్ళకి, మా నైబర్స్ అందరికీ ఇచ్చానమాట. కొంచెం అంటే మా వారు తినరు కదా కర్రీ, మా అత్తగారు తినరు, నేను ఒక్కదాన్ని ఎలాగండి 2 ప్యాకెట్లు, ఎందుకు 2 ప్యాకెట్లు ఇంత చేసాను ఒక్కదానే తింటామని అనుకోవచ్చు మీరు. కానీ అంటే మరి 2 ప్యాకెట్లు ఉండిపోయి ఎక్కువ రోజు నిల్వ ఉంచకూడదు అంటే ఉండవు బాగుండవు అని చెప్పిస్తే నేను 2 ఒక్కసారి చేయిస్తానండి. కానీ నేను మాత్రం కూర వాళ్ళిద్దరికీ ఇచ్చేసి నేను నాకు చాలా ఇష్టం అండి, నేను చక్కగా చేసుకొని తినేసాను అనమాట. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలని మీరు ఈ ప్రాసెస్లో చేయండి. సింపుల్గా అండి. ఒక్కసారి మనం సాస్లు కొనేసి ఉంచేసుకుంటే ఫ్రిడ్జ్లో అయినా చక్కగా చాలా రోజులు వస్తుంది. చక్కగా మనం ఇలాంటి రెస్టారెంట్ స్టైల్లో మనం వేసుకుంటే చాలా చేసుకుంటే రెస్టారెంట్లో నుండి చిన్న బౌల్ మనకి 350, 400, ఒక పెద్ద పెద్ద రెస్టారెంట్ ఉంటే 600, 700 కూడా తీసుకుంటారండి. ఈ మష్రూమ్ చిల్లీ అయినా ఏ చిల్లీ అయినా సరే, పన్నీర్ చిల్లీ అయినా మన ఇంట్లో ఎలా చేసుకుంటే నలుగురు చక్కగా కడుపు నిండా తినొచ్చండి. లాస్ట్కి ఎలాగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపిస్తాను అనమాట. ఇప్పుడేమో కర్రీ రెడీ అయిపోయిందండి, అదే చిల్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సో దీనిలో చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అనిపిస్తే మరి చేసేయండి. మరి చక్కగా మీరు తెచ్చుకొని ఈ విధంగా చేసుకున్నారంటే ఎంత సులువుగా ఈజీగా అయిపోతుందండి. మీరు ఒకేషన్లో పెట్టకుండా చక్కగా మేము స్పెషల్ డేస్లో చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.